వీడియో స్టార్ట్ చేసే ముందు ఛానల్ను తప్పనిసరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ తప్పనిసరి చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో chhattisgarhలో జరిగిన ఒక భారీ encounter, చాలా పెద్ద encounter జరిగింది chhattisgarh రాష్ట్రంలో. అది అబూజ్మడ్ ఫారెస్ట్లో జరిగింది, థిక్కెస్ట్ ఫారెస్ట్ అబూజ్మడ్. ఆ ఫారెస్ట్లో జరిగిన encounter ఇది. నక్సలైట్లకు పెద్ద నష్టం జరిగింది, చాలామంది 36 మెంబర్స్ చనిపోయిందని అయితే న్యూస్ వస్తుంది. అంటే నిన్న మధ్యాహ్నం జరిగిన encounter, నిన్న ఆఫ్టర్నూన్ 1 o'clock start అయిన encounter ఈవినింగ్ వరకు నడిచింది, సాయంత్రం వరకు కొనసాగింది ఈ encounter. మొదట దాదాపుగా 4 మెంబర్స్ చనిపోయింది వచ్చింది, 14 మెంబర్స్ అని తర్వాత న్యూస్ వచ్చింది, 20 మెంబర్స్ అని వచ్చింది, 28 మెంబర్స్ అని వచ్చింది. ఇప్పుడైతే 36 మెంబర్స్ చనిపోయిండ్లు అని అయితే వార్తలు వస్తున్నాయి. దీంట్లో వచ్చి రాష్ట్ర కమిటీ సభ్యుడు కమలేష్ కూడా ఉన్నాడా అన్న డౌట్ అయితే ఉన్నదట. విజయవాడ తను నాగరాజు, అతని పేరు జోరిగే నాగరాజ్, ఇతడు కూడా చనిపోయిండా అన్న వార్తలు అయితే వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో chhattisgarhలో చాలా పెద్ద నష్టాన్ని ఎదుర్కొంటుంది మావోయిస్టు పార్టీ. మరి దాని నుంచి బయట కూడా పడలేకపోతున్నారా? సెంట్రల్ గవర్నమెంట్ ఒక వార్ ప్రకటించింది, దాదాపుగా విత్ ఇన్ నో టైం మావోయిస్టులు లేకుండా చేస్తామని కూడా ఛాలెంజ్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. హోమ్ మినిస్టర్ అమిత్ షానే ప్రకటించింది ఈ మాట, తొందరలోనే మొత్తం మావోయిస్టు పార్టీని తుడిచేస్తామని. చాలా నష్టాలను ఎదుర్కొన్నది, దాదాపుగా 100 మెంబర్స్ దాటిపోయింది ఇప్పటికీ, దీంతో 100 దాటిపోయింది. అయినా కూడా రెక్టిఫై చేసుకుంటలేరా ప్రాబ్లాన్ని, అయినా కూడా కోలుకుంటలేరా ఇంకా అనేది మాత్రం ఇంకా డైలమాలు ఉన్నది. మావోయిస్టు పార్టీకి పెద్ద నష్టం, దెబ్బ మీద దెబ్బ తాకుతుంది, దెబ్బ మీద దెబ్బ తాగుతుంది. అసలు యాక్చువల్గా నారాయణపూర్ దంతెవాడ నుంచి పోలీస్ కోంబింగ్ స్టార్ట్ చేసిండ్రు, లోకల్ పోలీసులు ప్లస్ సెంట్రల్ పోలీసులు. ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఫలానా చోట షెల్టర్ తీసుకొని ఉన్నారు అన్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాన్ని బట్టి అక్కడి నుంచి ఫాలో అయిన్లు, కోంబింగ్ చేసుకుంటూ పోయిండ్లు ఫారెస్ట్లో. డీప్ ఫారెస్ట్కి పోయినాక అక్కడ encounter జరిగింది. ఈ విషయాన్ని ఆ జిల్లా ఎస్పీ కూడా ధృవీకరించిండ్రు. అంటే ఇన్ని ఎన్కౌంటర్లకు రీజన్ ఏంది అని ఆలోచిస్తే బహుశా కమ్యూనికేషన్ వ్యవస్థ. ఒకప్పుడు అంటేనో కమ్యూనికేషన్ తక్కువ ఉండి, చాలా తక్కువ ఉండే కమ్యూనికేషన్. ఇదంతా జరిగేది ఇన్ఫార్మర్లతోటి. ఇక్కడనే కాదు, ఏ సంస్థలనైనా ఏ దేశంలో అయినా జరిగేది ఇన్ఫార్మర్లతోటే ఇవన్నీ జరుగుతాయి. రీసెంట్గా చూస్తే నస్రుల్లా, హిజ్బుల్లా చీఫ్ నస్రుల్లాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఒక స్పై, ఇరాన్కి సంబంధించిన స్పై, వాళ్లకు సంబంధించిన స్పైయే ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు ఇన్ఫార్మర్ హనియే.
హమాస్ చీఫ్ అది ఇన్ఫార్మరే. పెద్ద పెద్ద వాటి నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద నక్సలైట్ లీడర్లు అది తీసుకుంటే ఏదైనా ఇన్ఫర్మేషన్, ఏదైనా ఇన్ఫార్మర్లు. ఈ ఇన్ఫార్మర్ల వ్యవస్థతోటి మొత్తం అన్నీ చిన్న భిన్నమైపోతున్నాయి. చాలా కష్టం ఈ ఇన్ఫార్మర్లను అరికట్టుడు కూడా చాలా కష్టం. ఇప్పుడు chhattisgarh రాష్ట్రాన్ని తీసుకుందాం. ఆదివాసీలు అన్ఎడ్యుకేటెడ్, వాళ్ళకి ఏం తెలుసు? వీళ్ళు రమ్మంటే నక్సలైట్లకు పోయిన్లు, వాళ్ళకి తెలిసిన పెద్ద సిద్ధాంతం తెలియదు, వాళ్ళకి ఆ అవసరం కూడా లేదు అసలు యాక్చువల్గా. ఇక వీళ్ళు పోయి వాళ్ళని మోటివేట్ చేస్తే వాళ్ళు తుపాకులు పట్టుకుంటారు, వాళ్ళు అనలేకపోతున్నారు. అట్లనే ఇటువైపు నుంచి ఆశలు చూపించింది అనుకోండి, ఆశకు లొంగిపోతారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అడుగడుగున ఇన్ఫార్మర్ల వ్యవస్థ ఉన్నది. వాళ్ళకి తెలియని విషయం, చదువు లేదు. ఇన్ఫర్మేషన్లు ఇస్తే ఎంతవరకు నష్టము, ఇవ్వడం కరెక్టా కాదా అన్నది కూడా వాళ్ళకి పెద్ద ఐడియా ఉండదు. ఆశపడతారు ఎవరైనా, మంచి మంచి పెద్ద పెద్దోళ్ళే ఆశపడ్డారు మావోయిస్టు పార్టీలో. ఆశపడి ఇన్ఫర్మేషన్లు ఇచ్చిండ్రు. పెద్ద పెద్దోళ్ళు కొన్ని ఇయర్స్ చేసిన వాళ్ళు కూడా ఇన్ఫార్మల్గా మారిండ్రు. దళాలల్లా ఇన్ఫార్మర్లుగా మారి దళాలను ఊడ్చిపెట్టిన వాళ్ళు ఎందరో ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళ దళాలనే ఊడ్చిపెట్టేసిండ్రు. లెక్కలేని ఇన్సిడెంట్ ఇట్లాంటి. మెయిన్ ఇన్ఫార్మర్ల వ్యవస్థ. ఈ ఇన్ఫార్మర్ల వ్యవస్థని ఎక్కడ చూసుకోండి, వరల్డ్ వైడ్గా ఈ ఇన్ఫార్మర్ల వ్యవస్థతోటే మొత్తం ఎఫెక్ట్ అవుతున్నది వీళ్ళకు. కమ్యూనికేషన్ వ్యవస్థ ఒకప్పటికి 90స్కు 2000స్కు చూసుకుంటే కమ్యూనికేషన్ వ్యవస్థల అనూహ్యమైన మార్పులు ఊహించలేము. బట్టి చిన్నదే తీసుకోండి, డ్రోన్ వ్యవస్థ వచ్చింది. ఇప్పుడు ఎక్కడున్నా డ్రోన్లతోటి తెలుసుకోవచ్చు. సరే, కనీసం అట్లీస్ట్ కదలికలన్నా తెలుస్తూ ఉంటాయి డ్రోన్లతోటి. నెక్స్ట్ వచ్చి మెయిన్ ఏంటంటే కమ్యూనికేషన్ వ్యవస్థ, మొబైల్ సెల్ ఫోన్లు వచ్చిన కాంచి నష్టం బాగా జరుగుతున్నది. ఒకప్పుడు తీసుకోండి, ఎవరన్నా ఇన్ఫార్మర్ ఉన్నాడు అనుకోండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఎవరికి ఇస్తారు? సరే, సివిల్ డ్రెస్లలో ఉన్న పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని కలవాలి ఎక్కడో ఒక కాడ, లేదా వాళ్ళు ఏదైనా ఒక పోలీస్ స్టేషన్కు పోవాలి, పోయి అక్కడ అధికారులను కలవాలి, లేకపోతే ఇన్ఫార్మర్లకు వాళ్ళను నియమించుకున్న కొందరు ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళని వీళ్ళన్నా కలిసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మొత్తానికైతే ఇన్ఫార్మర్ కదిలిపోవలసిందే, కదిలిపోతేనే ఇన్ఫర్మేషన్ అందజేసే పరిస్థితి. మరి ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చినాక ఎక్కడైనా ఎంటర్ అయిన మావోయిస్టులు ఏదైనా ఫారెస్ట్లోకి వచ్చిండ్లు అనగానే సపోజ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకోండి, ఆ ఇన్ఫార్మర్కు ఒక్క ఫోన్ కాల్ కొడితే సరిపోతుంది.
కమ్యూనికేషన్ వ్యవస్థ బాగా దెబ్బతీస్తుంది. రీసెంట్గా కొత్తగూడెం భద్రాచలం అడవులలో చూసిందా, chhattisgarhలో ఉన్న రిప్రెషన్ తోటి అక్కడ ఉన్న పోలీస్ బలగాల కోంబింగ్ వల్ల ఇటు ఎంటర్ అయ్యిండ్రు. ఇటు ఎంటర్ అయ్యి సేఫ్ ఉందామని ఇటు వచ్చిండ్రు. వచ్చిన ఇమీడియట్గానే ఇన్ఫర్మేషన్ పోయింది. అడుగడుగున ఇన్ఫార్మర్ల వ్యవస్థ ఈజీ అయిపోయింది, చాలా ఈజీ అయిపోయింది. ఒక్క ఫోన్ కాల్, దాంతో తట్టుకోవడం కూడా చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా ఒక్క కాడ కూర్చుంటే జరిగే పని కాదు కదా. బయట తిరగవలసిందే, ప్రజలకు రావాల్సిందే. ఎందుకంటే పని చేసేది ప్రజల కోసం కాబట్టి ప్రజలకు రావాల్సిందే. వాళ్ళు ప్రజలకు వచ్చిండ్లు అంటే ఇన్ఫర్మేషన్ పోతున్నాయి, ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ పోతుంది. ఇగో ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ వల్ల దెబ్బతింటుంది. దాన్ని రెక్టిఫై చేసుకున్నాడు, దాన్ని సరిదిద్దుకున్నాడు కూడా చాలా కష్టమైన పని. ఇప్పుడు సరిదిద్దుకుంటే మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ దెబ్బ తాకాల్సిందే. కదలకుంటూ ఉండలేరు. ఏదో ఒక్క రూమ్లో నెలల తరబడి ఉండేటోళ్ళు కాదు, ప్రజలలో ఉండవలసిందే. ప్రజల సమస్యలనే వాళ్ళు ఫైట్ చేస్తారు. ప్రజల సమస్యల పైన ఒక దగ్గర కూర్చుంటే నడిచేదే కాదు, తిరగవలసిందే వాళ్ళు. తిరిగిందంటే ఎవరో ఒక కంట పడితే మన అనుకునే చుట్టూన్న 100 మందినే కొందరు ఇన్ఫార్మర్లు ఉంటారు, ఇన్ఫర్మేషన్ పోతూనే ఉన్నది. ఇట్లా చాలా చాలా ఎదురుదెబ్బలు తాకుతున్నాయి మావోయిస్టు పార్టీకి. అట్లని దీన్ని పూర్తిగా కనుమరుగయ్యేటట్టు దీన్ని తుడిచేస్తామా, దీన్ని మొత్తం డిస్ట్రాయ్ చేస్తాం, వ్యానిష్ చేసేస్తాం, లేకుండా చేస్తాము అంటే ఇట్లా చెప్పబట్టి దాదాపుగా 30 years అవుతుంది. ఇప్పటికీ ఇంటనే ఉన్నాం. మరి ఆ పేరు ప్రాబ్లం ఉన్నంత వరకు ఈ సమస్య పోదు. ప్రాబ్లంల మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, శాంతి భద్రతల సమస్య కాదు.